అన్నయ్య ఏంటి అమ్మ సాయంకాలం అనగా గుడికెళ్ళింది ఇంతవరకు రాలేదు అమ్మ ఎక్కడికి బయటికి వెళ్ళొద్దని చెప్పాను గుడికి వెళ్ళింది అందరు ఇలా వచ్చారు వంశ పారంపర్యంగా మీ జమీలో పనిచేస్తున్నందుకు మీ తాతలు మహంకాళి మార్కెట్ స్థలాన్ని మాకు దానంగా ఇచ్చారు మీ దయతో మేము అక్కడ పెట్టుకు బతుకుతున్నాం తెలిసిందేగా ఇప్పుడు సంగతి ఎందుకు మాకు పట్టాలు లేవు ఆ విషయం ఎలాగో తెలుసుకున్న నాయుడమ్మ ఆ స్థలాన్ని ఆక్రమించి దౌర్జన్యం చేస్తున్నాడు చాలా అన్యాయంగా ఉంది మనం ఏ కాలంలో ఉన్నాం పోలీస్ చట్టం ఏది లేదా ఉన్నా ఏం లాభం లేదండి అతనికి చాలా పలుకు ఆ స్థలానికి యజమాని మీరు కాబట్టి మీరు గట్టిగా తలుచుకుంటే గానీ మాకు న్యాయం జరగదు మీరేం కంగారు పడకండి ఆ స్థలానికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ నా దగ్గరే ఉన్నాయి దాన్ని మీ అందరి పేరున రిజిస్టర్ చేస్తాను మీ వెయ్యి నానా ఆ నాయుడమ్మ చాలా దుర్మార్గుడానికి విన్నాను మీరు అతని విషయంలో తలదూర్చకండి వాడే కదా మన విషయంలో తలదూర్చింది అసలు వాళ్ళంతా ఎవరనుకుంటున్నా ఆ రోజుల నుంచి మన కోసం బతుకుతున్న వాళ్ళు వాళ్ళ కష్ట సుఖాలు మనమే కదా చూడాలి మీరు ఇంకా ఆ అపాత జ్ఞాపకాలనే బ్రతకండి నేను ఉద్యోగం చేస్తేనే మనకు తిండి అయినా ఇల్లు తప్ప మనకేం మిగిలింది కాక అసలు ఈ స్థితి కారణం మీరే కదా పోయి నీ సంపాదనతో బతుకుతున్నావు అన్న ధీమాతోనే కను ఇలా మాట్లాడుతున్నావు అది కాదమ్మాయడంతో గొడవ కూడకూడదునే అలా అన్నాను రేపు మనకేదైనా సమస్య వస్తే మనకంటూ ఎవరున్నారమ్మా ఉండకపోవచ్చు మీ నాన్న ఏం చెప్తే అదే జరగాలి వాడేదో ఏదో అలా మాట్లాడాడు మీరేం చేయదలుచుకుంటున్నారు అలాగే చేయండి లాయర్ గారు ఈ రిజిస్ట్రేషన్ చాలా జాగ్రత్తగా జరగాలి పాపం పేద ప్రజలు వాళ్ళకి ఏ అన్యాయం జరగకూడదు లాయర్ ఇన్నాళ్ళు మహంకాళి మార్కెట్ కు డాక్యుమెంట్స్ లేవేమో అని కామెడీగా ఫీల్ అయ్యేవాడి కానీ సీరియస్ గా డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంచుకొని నన్ను కామెడీ అని చేస్తున్నావే ఎవరైనా సరే లీగల్ గా వెళ్తే నేను సీరియస్ అవుతాను ఈ డాక్యుమెంట్స్ నా పేరున రాసి ఇచ్చే డబ్బు తీసుకుని వెళ్లిపో అనవసరంగా ఈ విషయంలో జోక్యం చేసుకో మహంకాళి మార్కెట్ ని ఎన్నో ఏళ్ళుగా అక్కడే ఉంటున్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తాను దచ్చేసి గెలుపు అయితే ఓ పని చేద్దాం ఒక్క నయా పైసా కూడా ఇవ్వను డాక్యుమెంట్స్ మీద సంతకం చేయి ఏంటి బెదిరిస్తున్నావా నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా సరే మహంకాళి మార్కెట్ నీకు తక్కదు అయితే ఇంకో పని చేద్దాం మహంకాళి మార్కెట్ నువ్వు ఉండే ఇల్లు అన్ని అన్ని నాగ్య రాసిచ్చాయి నువ్వేంటి పెద్ద మొనగండి అనుకుంటున్నావా నా ప్రాణం పోయినా సరే నువ్వు అనుకున్నది మాత్రం జరగదు ఓ వాడు కేకలు ఎందుకు పెడుతున్నాడో తెలుసా నొప్పి ఆ నొప్పి కన్నా వాడు చస్తే నీకు వచ్చే నొప్పి ఇంకా ఎక్కువ ఉంటుంది అది భరించగలవా నువ్వు కామెడీగా సతకం చేసావు సరే రేపు సీరియస్ గా కోర్టు కేసు అని ప్రొసీడ్ అయితే కాలు శ్రీదేవి గారు నీ లాయర్ విశ్వనాథ్ అని మాట్లాడుతున్నాడు ఆ నాయుడు మీ వారిని కొడుకుని చంపేశాడు ఇప్పుడు మీకోసం వస్తున్నాడు వెంటనే పిల్లల్ని తీసుకుని ఊరు రోజులు వెళ్ళిపోండి ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చిందా లేదు సార్

దొరికిపోయినావరా నీ గురించి అన్నాగా తెలిసిపోయింది దాసన రమ్మంటుండు బయలుదేరు చూడబడి నీకెవ్వరు లేరా లేరన్నా అమ్మా మర్చిపోయినావురా ఈ రోజు అమ్మ తద్దిను తదిన నాకు తెలుసనా అందుకే పొద్దున్న గుళ్ళు అమ్మ పేరు మీద పూజ కూడా చూపించాను చూడన కుంకు పొద్దున అమ్మ ఆత్మశాంతి కోసం ఈ రోజు మనం తాగద్దన్నా గట్లా అనుకుతాం ఎందుకన అమ్మకు మందట్టే ప్రాణం అమ్మకు ఇంటికన్నా కళ్ళు కాంపౌండ్ అంటేనే చాలా ఇష్టం నిన్ను కలవనికి ఢిల్లీ నుంచి కిరణ్ నేను ఆగుతామి నమస్తే సాబ్ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు మన తమ్ముని లెక్కలే నువ్వు వచ్చిన పని ఏందో చెప్పు ఆహా ఏం లేదు సాబ్ మహంకాళి మార్కెట్ అమ్మకానికి ఉందన్నారు నాయుడమ్మ నాయుడమ్మ మీరు ఎంత చెప్తే అంతని తెలిసింది మీరే ఎలాగైనా డీల్ చేసి నాకు ఈ సహాయం చెయ్యాలి దుబాయ్ నుంచి రాగానే నేను మాట్లాడతానులే నువ్వు మంచిది గుర్తుకొచ్చిందా మర్చిపో నా గురించి చెప్తావా నేనేంటో తెలుసు ఇంకోసారి ఏరియాలో కనిపించావు అక్క అలా ఉంది అత్తయా పలలేదనా అక్కడికి వెళ్ళకుండ ఉండలేకపోయాను అర్థం చేసుకోగలనామ్మ కాని కొన్న లాగాలి తప్పదు ఆ వదినా అని మన చెర్రీ ఫ్రెండ్ లిల్లీ అంటే శ్వేత లేదు వాళ్ళ అంకలే ఈ హాస్పిటల్ చీఫ్ అట మూడు సార్లు వచ్చి చూశేశారు అహా విఐపి లా చూసుకుంటున్నారు

నువ్వేం చేస్తున్నావు విజువల్ కమ్యూనికేషన్ చేశాను ఫర్దర్ స్టడీస్ కోసం అమెరికా వెళ్దాం అనుకున్నాను కానీ అయిన వాళ్ళందరినీ వదిలే అంత దూరం వెళ్ళడం ఎందుకని మానేశాను అమ్మా నేను డాక్టర్ కలిసి వస్తాను ఉంటానండి బాయ్ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ సారీ దేనికి మీ ఫోన్ పగలగొట్టినందుకు ఆ తర్వాత చాలా ఫీల్ అయ్యాను కావాలంటే అమ్మా ఏది మా లిల్లీని అడిగింది నాకేం తెలుసు దానికి కూడా తెలీదు అంత ఫీల్ అయ్యాను ఆ రోజు నుంచి ఏది పగల కొట్టడం లేదు ఆఖరికి ఆమ్లెట్ తినడం కూడా మానేశాను ఎందుకని అడగచ్చుగా గుడ్డు పగల కొట్టాలి కదండి బాలు నీకు చెప్తే షాక్ అయిపోతావు వద్దులే చెప్పకు వద్ద నేను చెప్తాను మన శ్వేత ఉంది కదా లో చేస్తాను తెలిసా ఏంటి మాట పడిపోయింది ఇంకో విషయం తెలిస్తే మనిషి కూడా పడిపోతావు ఇరవై ఐదు వేల అడ్వాన్స్ కూడా ఇచ్చిందమ్మా ఏంటి ప్రేమించమనా అదే మరి అటగానే ఉంటాయి ప్రేమించమని ఎవరిని ఇస్తారా అలా స్టార్ హోటల్ కి పూలు సప్లై చేయమని ఇచ్చింది ఆ డబ్బులు తిరిగిచ్చే జలస చె ఎందుకు తిరిగిచ్చేయాలి తప్పేంటి ఏ నీ కాంట్రాక్ట్ ఇవ్వకూడదా భలే చెప్పారండి నువ్వు మూస్తావా చెప్పండి అడ్వాన్స్ ఎందుకు తిరిగి ఇచ్చేయాలి నువ్వు మరీ అడ్వాన్స్ అయిపోతున్నావు అంటే మీ ఉద్దేశం నేను ఇదంతా మిమ్మల్ని పటాయించడం కోసం చేస్తున్నాను ఏదో హెల్ప్ చేద్దాం అనుకున్నాను ఈ సిటీలో మీకన్నా పెద్ద మగాడ లేదనుకుంటున్నారా నాకేం అవసరం లేదు నేను ఒక్క ఒక్క చిటికేస్తే చాలు వంద మంది లైన్ ఉంటారు

సిగ్గు నీకు నా గురించి తెలియదు నీ కనిపించే ఆటపాట బయటికి కానీ లోపల లేదు నేను నేను ప్రేమించడం లేదు ఒకవేళ నాకు తెలియకుండా నేను నీకు అలాంటి ఫీలింగ్స్ కలెక్ట్ చేస్తుంటే దానికి నన్ను క్షమించు అమ్మాయి ఏంట్రా పాపం మనం వచ్చిన పని మర్చిపోయావా ఆ పెయిన్ రాకూడదు బాలు పద హాస్పిటల్కి వెళ్దాం ఇప్పుడు హాస్పిటల్ ముఖ్యం కాదురా అంత నెప్పొస్తుంటే హాస్పిటల్ ముఖ్యం పద మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం అది పూర్తి చేయాల్సిన టైం వచ్చింది రేపే నాయుడు వస్తున్నాడు